అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరీమణులారా, ఈ రోజుల్లో వివాహ విషయాల్లో చాలామంది ఎటువంటి అమ్మాయిని మనము పెళ్లి చేసి తీసుకురావాలి, కోడలుగా తీసుకురావాలి అనే విషయంలో సంశయంలో పడి ఉన్నారు. పద్నాలుగు వందల సంవత్సరాలకు ముందే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పేశారు. ఏమని? ఒక అమ్మాయి యొక్క వివాహము నాలుగు విషయాల వల్ల జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వలి మాలిహా, అమ్మాయి ధనం వల్ల. కొంతమంది అమ్మాయి ధనం చూసి పెళ్లి చేసుకుంటారు. వలి జమాలిహా, అమ్మాయి అందం చూసి పెళ్లి చేసుకుంటారు. ఒక అందమైన అమ్మాయి ఉందంటే సంబంధాలు ఒక తర్వాత వెళ్తూనే ఉంటాయి. వలి హస్బిహా, కొంతమంది వంశం చూస్తారు. అమ్మాయి ఎట్లా ఉన్నా మాకు అవసరం లేదు, వంశం బాగుండాలి, తా తరతరాలు బాగుండాలి అని చెప్పి అల్హమ్దులిల్లా. తర్వాత ప్రవక్త గారు అంటున్నారు, వలి దీనిహా, అమ్మాయి యొక్క ధర్మం చూసి, ధార్మికత చూసి వివాహం చేసుకుంటారు. ఈ నాలుగు విషయాల వల్ల అమ్మాయి యొక్క వివాహం జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఒక వ్యక్తికి ప్రవక్త గారు అంటున్నారు, నీవు అమ్మాయి యొక్క ధర్మం చూసి వివాహం చేసుకో అన్నారు ప్రవక్త గారు. కాబట్టి మనం అమ్మాయి యొక్క ధర్మం చూసి వివాహం చేసుకు చేసుకుంటే అమ్మాయిలో దైవ భీతి అనేది ఎవరిలో అయితే ఉంటుందో అల్హమ్దులిల్లా వాళ్ళు సరైనటువంటి మార్గం మీద నడుస్తారు. ఈ రోజుల్లో చాలామంది ధర్మం చూడమంటే మద్రసా సర్టిఫికేట్ ఉంటే చాలు అనుకుంటున్నారు. కొంతమంది మద్రసా నుంచి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ నడవడిక బాగుండదు. ధర్మం చూడడం అంటే ఏంటంటే ఆ అమ్మాయి యొక్క నమాజు చదువుతుందా లేదా సమయానికి, అమ్మాయి ఉపవాసాలు పాటిస్తుందా లేదా, లేదా అమ్మాయి ధర్మ విరుద్ధ కార్యాలకు పాటుపడుతుందా అని చూసి తెలిసి చేసుకోవాలి. అది ధర్మం చూడడం అంటే. సర్టిఫికెట్లు ఏమో అందరి దగ్గర ఉంటాయి. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఒక ధర్మబద్ధత కలిగినటువంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటే లేదా ఒక వ్యక్తి భార్యగా తెచ్చుకుంటే అల్హమ్దులిల్లా ఆ ఇల్లు ఇహలోకంలోనే స్వర్గవనంగా మారుతుంది. రేపు ఆమెకు పుట్టేటటువంటి పిల్లల్ని, అంటే ఆమెకు ఎవరైతే పిల్లలు పుడతారో వాళ్ళను కూడా ఆమె స్వర్గానికి అర్హులయ్యే వారిగా తీర్చిదిద్దుతుంది. ఒక మంచి సమాజం అనేది మనం ఏర్పాటు చేయవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.